ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండు వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. ఈ లోకములో బలవంతులైన మనుషులను చూసి మనుషులు అనుకుంటారు, వారి బలముకు తిరుగులేదు అని అంటారు. వీరుడైనటువంటి వాడు పట్టణాన్ని పట్టుకుంటే అతని బలము ముందు ఏ సైన్యమైనా గడగడలాడాల్సిందే, అతని కత్తికి అపజయమై ఎరగదు అని మనుషులు అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుని మాట ఏమంటున్నదంటే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడంట. ఒకడు బలవంతుడై పరాక్రమము కలిగిన వాని కంటే దీర్ఘశాంతము చూపించేటువంటి వాడు శ్రేష్టమైనటువంటి వాడంట. బైబిల్ గ్రంథములో మనం చూస్తాం, సంసోను మహాబలశాలి అయినటువంటి వాడు. అతడు ఎంత బలము కలిగినటువంటి వాడు దేవుని వాక్యము తెలియచేస్తుంది. మూడు వందల నక్కలను పట్టుకొని వాటి తోకలను ఒకదాని తట్టు ఒకటి కట్టి ఫిలిష్తీయుల యొక్క అలసంద చేనులను తగలబెట్టినటువంటి వీరుడు. గాడిద దవడతో వెయ్యి మంది మనుషులను చంపినటువంటి మహావీరుడు. అయితే ఆ పరాక్రమవంతుడు దీర్ఘశాంతమును చూపించలేక ఒక స్త్రీ యొక్క మోహములో పడి తన బలాన్నంతటినీ కోల్పోయి దేవునికి విరోధి అయిన మనుషుడిగా మారినాడు. అయితే యోసేపుకి అతని యజమానురాలు ద్వారా శోధన వచ్చింది. ఆమె అతని మీద నిందను మోపింది. కానీ అతడు ఆమెతో పాపము చేయక నిందను భరించి దేవునికి విరోధముగా పాపము చేయలేదు గనుక దీర్ఘశాంతము కలిగినటువంటి వాడై తన మనస్సును అతడు స్వాధీనపరుచుకున్నందువల్ల దేవుడు అతన్ని హెచ్చించినాడు. కనుక పరాక్రమశాల పరాక్రమము కంటే దీర్ఘశాంతము, పట్టణాన్ని పట్టుకోవడం కంటే మనస్సును స్వాధీనపరచుకోవడము చాలా శ్రేష్టమైనటువంటిది. పాపము చేయాలని మనస్సు ప్రేరేపించినప్పుడు కళ్ళెము లేనటువంటి గుర్రము వలె ఇష్టానుసారముగా పరుగులు తీ తీయకుండా మనస్సును స్వాధీనపరుచుకొనండి. దీర్ఘశాంతాన్ని స్వతంత్రించుకోండి. దేవునికి మహిమకరమైన బిడలగా మీరు జీవించగలుగుతారు. దీర్ఘశాంతముతో ఉన్నప్పుడు లోకము మిమ్మలను నిందించవచ్చు, దూషించవచ్చు, కానీ మీ దీర్ఘశాంతము దేవుని దృష్టికి మహిమకరమైనదిగా మారి మిమ్మలను ఆశీర్వదించు. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరిచ్చిన గొప్ప మాటల కొరకై వందనాలు. నీ ఆత్మతో బిడ్డలను అభిషేకించమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.